హలో అండి, హాయ్. ఈరోజు మనం ద్రవజీవామృతం తోటకు స్ప్రే చేస్తాను. ఎప్పుడు చేత అది బాటిల్తో చేసేదాన్ని. ఇప్పుడు ఇది మా పిల్లలు లేక వీడియో తీపించుకోలే. ఇప్పుడు దీంతో స్ప్రే చేస్తాము. ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. కొంచెం ఇట్లా ద్రవజీవామృతం గోల్డిష్ కలర్ రావాలా, స్మెల్ కూడా బాగుంటుంది. అప్పుడు మనకు ద్రవజీవామృతం రెడీ అయినట్లు. ఈ రోజుకి 5 రోజులు మనది ఇది. ఇంకా దీన్ని ఎట్లా వడగొట్టాలో అవన్నీ చూపిస్తాను. వడగట్టినాక తోటకి ఎట్లా స్ప్రే చేయాలనేది కూడా చూపిస్తాను. ఓకే, ఏం కాదు. ఇట్లా పేడనంతా బాగా పిసుకున్నాం అనుకో, దీంట్లో ఉన్నదంతా దాంట్లో పోతుంది. చూడండి, కింద చూపినాను చూడు, గోల్డిష్ కలర్ రావాల. స్మెల్ అంతా ఏం చండాలంగా ఉండదు, బాగుంటుంది స్మెల్. బెల్లము శనగపిండి అన్నీ ఉండేదనా అనుకుంటారు పేడ కదా చాలా గలీజ్ అని. గలీజ్ ఏం కాదు, పూర్వం మన వాళ్ళంతా చేసింది ఈ పద్ధతులే. ఇప్పుడంటే అన్ని మందులు వచ్చినాయి, సుఖం బతికినాం అందరం. పడేది వడగట్టాలి. తయారు చేసుకున్న ద్రవజీవామృతం ఈ విధంగా ఉంది. దీన్ని దీంట్లో వడగట్టుకొని మళ్ళా తోటకి పిచికారి చేయాలి. ఇలా వడగట్టుకోవాలంతే, ఏం లేదు. వడగట్టినది దీంట్లోకి వేసుకోవాలా. ఇది వడగట్టినది. బాగుంటుంది. ద్రవజీవామృతం స్ప్రే చేస్తున్నా మా పెద్ద బాబు. నాన్న వచ్చి స్పీడ్గా రావాలా. ఫస్ట్ టైం చేపిస్తున్నానా మనతో, అందుకు. ఆ పక్క టమాటా చెట్టుకు పెట్టు, టమాటా చెట్టు బాగా తడుపు, వంకాయ చెట్టుకు తడుపు. వంకాయ ఎదాడా బరువుందా? తడపాలా చెట్లు బాగా. ద్రవజీవ మిరప చెట్టుకి, మిరప చెట్టుకు కదా, మిరప చెట్టు అవి బాగా, టమాటా చెట్టుకి, బెండ చెట్టుకి, వెయ్యి, మొక్కజొన్నకు వెయ్యి. స్ప్రే చేయనన్న బాగా చేయి. కింద మొదలు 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 తడసాల, అది ద్రవజీవామృతం కదా.
ఇట్లా ద్రవజీవామృతం స్ప్రే చేయడం వల్ల చెట్లకు మంచి పోషక విలువలు అంది బాగా కాపు మంచిగా ఇస్తుంది ఇది. ఇట్లా ఎండకైతే కనుక కొంచెం నిలబడుతుంది. 3 రోజులు వానలు పడినాయి కదా, అందుకోసం. నడచాల స్పీడ్గా. అట్లా క్యారెట్ మొక్క కాలు కడ్డం వచ్చేసింది. ఎండ ఉంది. నీకు బరువు అయితే చెప్పు, నేను తీసేసుకుంటా. అట్లే షార్ట్ కూడా తోట అంతా ఒకసారి చూపించు, అదంతా చూపి తోట. ఇది మా పెద్దోడు ఫస్ట్ టైం స్ప్రే చేస్తున్నాడు ద్రవజీవామృతం. ఎప్పుడైనా చిన్నోడికే ఆఫరు. ఈరోజు సండే పాపం, ఈరోజు వీనికి కుదిరింది. మా పెద్ద చుమీన్ గాడు అయితే కనుక ఎప్పుడు పిలిచినా వస్తాడు. స్కూల్ లేదంటే చాలా వచ్చేస్తాడు. స్కూల్ వదిలినాక వస్తాడు. వీడు మాత్రం దొరికే టైపు కాదు. వీడు పుష్ప తగ్గేదేలే అంటాడు, కానీ లావులేడు పాలేడు. నాన్న ద్రవజీవామృతం బాగా స్ప్రే చేయనన్నా. అటు సైడ్ రోగుడు చేయనన్నా చూడు, అక్కడ విత్తనాలు చిట్టాయి చూడు. ఇది నా ATM model. నేను ద్రవజీవామృతం అయితే ఇప్పటికీ ఒక 6 సార్లు స్ప్రే చేసిన ఇది పెట్టినాంచి. రిజల్ట్ అయితే బాగుంది. నాకు భలే ఆనందం నా చెట్లు ఇట్లా చూసుకుంటూ ఉంటే. ఇది మెంతి వేసిన మెంతి కూడా వచ్చేసింది.
లేదు మమ్మీ,
అన్నానా
ముల్లంగి ఇది కదమ్మా, అదేంది అది?
అది కూడా ముల్లంగి, నాటి ముల్లంగి. అది బాగా బయటికి వచ్చేసింది చూడు. ఇట్లా మొదలకి వేసినాం అనుకో, మొదలకి ఇక్కడ బీట్రూట్కి వేయలేదు చూడు.
వేసిన.
బీట్రూట్ లైన్ అంతా ఇట్లా తరసాల. ఇదే ఇక్కడ బీట్రూట్ అట్లా భూమి బాగా తడసాల, పైన కాదు కింద. ఏదైనా కషాయాలు అయితే కింద కొట్టచ్చు. పని నడుచు. ఇంకా ఈరోజు అయిపోతే మళ్ళా మళ్ళా వేద్దాం. కన్నాకి ఎండ ఎక్కువైందని టోపీ పెట్టుకొని చేస్తున్నాడు. ఫస్ట్ టైం చేస్తున్నాడు మా పెద్ద కొడుకు.